హాయ్ ఆల్, అందరికీ good morning, good afternoon, good evening, good night. ఎప్పుడు ఈ వీడియో ఎప్పుడు రిలీజ్ అయ్యేటప్పుడు నేను ఫ్లిప్కార్ట్ నుంచి ఒక కుర్తా సెట్, ఒక కుర్తీ తీసుకున్నాను. అవి ఏంటంటే మనం చిన్న చిన్న పార్టీస్కి, చిన్న చిన్న బర్త్డే పార్టీస్కి, చిన్న చిన్న అకేషన్స్కి కూడా వేసుకొని వెళ్ళొచ్చు, అంత బాగుంటాయి అన్నమాట. అయితే ఇవి అవి ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది ఈ ఒక పార్ట్లో అంతా. అవి నాకు కుర్తీ సెట్ కూడా 499. ఒక ఇన్స్టాగ్రామ్లో ఒకసారి హల్చల్ చేసిన కుర్తా సెట్ అప్పుడు అది కుర్తా సెట్ 750 అలా ఉండేది. ఇప్పుడు చాలా తగ్గింది, బిలో 500లో వచ్చేస్తుంది. ఇంకా కొన్ని meesho అలాంటి దాంట్లో అయితే ఇంకా 350, 390లో కూడా వచ్చేస్తుంది. నాకు 480, 499 అట్లా పడింది అనమాట. ఇంకొకటి ఏమో ఓన్లీ రేయాన్ కుర్తీ, kurti set కాదండి, ఓన్లీ రేయాన్ కుర్తీ. అది కూడా యోగపాట్లో ఫుల్ మంచి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. దానికి కొంచెం అలియా కట్ కుర్తీ అనమాట. అది రేయాను, సమ్మర్లో కూడా మనకి చాలా కంఫర్ట్ ఉంటుంది. ఇప్పుడు సిల్క్ కుర్తీ అని చెప్పాను కదా, ఇదండి సిల్క్ కుర్తీ. దీంట్లో ఎక్కువ చాలా కలర్స్ ఉన్నాయి. నాకు ఈ కలర్ బాగా అనిపించింది. ఇది బ్లూ అంటే ఇది రామా బ్లూ అంటారు కదండి, అలాంటిది కొంచెము. దీని మీద మనకి లైట్ పీచ్ కలర్ లాంటి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. మీకు ఫుల్ కుర్తీ చూపిస్తాను. మనకు ఇది ఒక పార్ట్లో అంతా ఫుల్ చూడండి, మధ్యలో మనకి మిర్రర్స్ వచ్చాయి పింక్ కలర్లో. పింక్ కాదండి, ఇది పీచ్ కలరు, లైట్ ఆరెంజ్, ఇది కలర్ సరిగ్గా ఐడెంటిఫై లేకపోతున్నాను. ఫుల్ మంచిగా ఒక పార్ట్లో అంతా మంచిగా వర్క్ వచ్చేసింది. ఇంకా మధ్యలో కూడా ఈ ఇక్కడ రౌండ్ ఉన్నాయి కదా, దీంట్లో మనకి ప్లాస్టిక్ మిర్రర్స్ ఉన్నాయి, ఇవి కూడా మెరుస్తున్నాయి చూసారా. ఈ ఒక పార్ట్లో ఉంటుంది, మిగతా అంతా ప్లెయిన్స్ ఉన్నాయి. ఇట్లా మనకి ఇవి స్లిట్స్ ఉన్నాయండి. మళ్ళీ హ్యాండ్స్కి కూడా చిన్న ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు, అదే కలర్లో సేమ్ మిర్రర్స్ వచ్చాయి బాగా. ఇది కూడా మనకి ఏంటంటే షైనింగ్ కూడా వస్తుందండి. క్లాత్ కాటన్ కాదు, ఇది మనకి చాలా లైట్ వెయిట్ ఉంది. చూడడానికి తిన్ ఉంది అనిపిస్తుంది, కానీ వేసుకుంటే మాత్రం చాలా డీసెంట్గా అనిపిస్తుంది. దీనికి పాయింట్ వచ్చింది కదా, పాయింట్ కూడా మంచి లెంత్ వచ్చేసింది, చాలా కంఫర్ట్గా ఉంది. కొన్ని వాటిలలో ఏంటంటే పాయింట్కి కింద బార్డర్ బాటంలో కూడా ఇట్లా మన హ్యాండ్స్కి వచ్చిన వర్కే వచ్చింది, కానీ నా బ్యాడ్ లక్ ఇది నాకు రాలేదు, ఇట్లా ప్లెయిన్గానే వచ్చింది. దీని దుప్పట్టా అంటే చున్నీ మొత్తం షిఫాన్ చున్నీ అండి. చూడండి ఎంత మెత్తగా ఉందో. దీనికి అటు ఇటు బార్డర్కి ఇట్లా డిజైన్ వచ్చింది, గోటాపట్టి లేస్ వచ్చిందండి. ఇంకో గోటాపట్టి లేస్ వచ్చి ఇంకా మధ్యలో కూడా ఒక రెండు లైన్స్ ఇట్లా లన్స్ సిల్వరు మన ఏంటిది లేస్ వచ్చింది. ఇది అంచులకేమో గోటపట్టి లేస్ వచ్చింది. మిగతా ప్లెయిన్గానే ఉంటుంది. బట్ టూ సైడ్స్ అలా వచ్చింది. ఓవరాల్గా అయితే ఈ కుర్తీకి అయితే నేనైతే 9/10 ఇచ్చేస్తాను, అంత బాగుంది. వేసుకున్నాకైతే ఇంకా బాగుంది. అసలు అది మనకి 490 అంటే అసలు ఎవరు నమ్మరు కూడా, అంత బాగుంది. ఇంకొకటి రేయాన్ కుర్తీ అని చెప్పాను కదా, అలియా కట్. ఈ మధ్య అలియా కట్ బాగా ఫేమస్ అయిపోయింది కదా, అలియా కట్ కుర్తీ. ఇది మనకి మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసిందండి. ఇది ఇంకా చాలా డిస్టిక్ 2-3 కలర్లో వచ్చింది, గ్రీను, ఎల్లో, ఇంకా ఇది థిక్నెస్ ఎక్కువ ఉంది ఎంబ్రాయిడరీ వర్క్ కూడా. ఫ్లవర్స్ అంటే తీగలు లతలు అంటారు కదా అవి. మధ్యలో మనకి ప్లాస్టిక్ మిర్రర్స్ వచ్చాయి. అలియా కట్ హ్యాండ్స్ కూడా మనకి ప్లాస్టిక్ మిర్రర్స్తోని ఒక చిన్న బార్డర్ లాగా ఇచ్చారు. ఇది అంబ్రిల్లా లాగా ఉంటుంది. అలియా కట్ అంటే అంబ్రిల్లా ఉంటుంది, కానీ దీనికి స్లైడ్ ఇట్లా స్లిట్స్ ఏమి ఉండవు, కట్స్ ఏమి ఉండవు అండి. ఇది మొత్తం అంబ్రిల్లా మోడల్ అనమాట. పైనుంచి కింద దాకా ఇట్లా మొత్తం ఇక్కడ మాత్రమే మనకు యోగ్ పార్ట్లో ఇట్లా వర్క్ వచ్చింది, మిగతా అంతా ప్లెయిన్ ఉంటుంది. ఇది మనకి క్లాత్ కూడా చాలా తిన్ను లేదండి, సారీ, చాలా థిక్నెస్ ఉంది, మంచిగా ఉంది క్లాత్ అయితే. మనకి సమ్మర్లో కూడా వేసుకోవచ్చు. దీనికి మనకు ఈ కలర్ కానీ, మనకి ఈ కలర్ ఉంది కదండి, ఈ కలర్ కానీ మనకు వైట్ కలర్ కానీ లెగ్గిన్తో పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుంది. యాంకిల్ లెంత్ లెగ్గిన్తో పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ రెండు కుర్తీస్ నాకు బిలో 500 లోపే పడ్డాయి. చాలా బాగున్నాయండి రెండు కుర్తీస్. మీకు మా వీడియో కానీ నాకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.